మెగావారి డాక్టర్ శ్రీజ కొణిదల ఈ పేరు గురించి మనకు పెద్దగా పరిచయం అవసరం లేదు. తను పెద్దలను ఎదిరించి ప్రేమ వివాహం చేసుకున్న తర్వాత తనకు ఒక పాప కూడా ఉంది. కొన్ని మనస్పర్ధల వల్ల తనతో కొంతకాలం తర్వాత విడిపోయి తన పెద్దలు కుదిర్చిన కళ్యాణ్ దేవ్తో మరో మరొక పెళ్లి చేసుకొని తనకు బిడ్డని కూడా కన్నది ఇక శ్రీజ. అయితే రెండో పెళ్లి చేసుకున్న కళ్యాణ్ దేవ్తో కూడా ఓ బిడ్డనికి అనేక మనస్పర్ధల వల్ల మళ్ళీ వీళ్ళిద్దరు విడాకులు తీసుకున్నారంటూ సోషల్ మీడియాలో వార్తలు అయితే వస్తున్నాయి. ఎప్పుడు భర్తతో చిల్లయ్యే ఫొటోస్ని షేర్ చేస్తూ శ్రీజ గత కొద్ది కాలంగా దే కళ్యాణ్ దేవ్ పేరు ఎత్తడం లేదు, ఆయనకు సంబంధించిన పిక్స్ పెట్టడం లేదు. కానీ ఒకానొక టైంలో నా పిల్లలే నా ప్రపంచం అంటూ ప్ర సంచలన పోస్ట్ పెట్టిన శ్రీజ అయితే తాజాగా శ్రీజకు సంబంధించిన మరొక న్యూస్ వైరల్ అవుతుంది. అయితే తన క్లోజ్ ఫ్రెండ్తో శ్రీజ ప్రేమలో పడిందని, త్వరలోనే ఆమె మూడో పెళ్లి చేసుకోబోతుందంటూ వార్తలు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. అయితే ఈ విషయంపై తన కుటుంబం ఎటువంటి స్పందన లేకుండా ఉందంటూ అది ఎంతవరకు నిజమన్నది మనం వేచి చూడవలసిందే.